నీ చుట్టూ ఉన్న వాళ్ళని నీ కాంపిటీటర్స్గా కాకుండా నీ బలంగా మార్చుకునే ఒక టెక్నిక్, ఒక మైండ్ సెట్ని నేను చెప్తా. ఈ మైండ్ సెట్తో నీ సర్కిల్ నీకు ఒక ఫైర్వాల్ లాగా, ఒక అన్బ్రేకబుల్ నెట్వర్క్ లాగా తయారవుతుంది. కానీ ఒక 5 నిమిషాలు ఈ వీడియో చూసే ఓపిక నీకుందా? ఉంటే మరి ఆ టెక్నిక్ ఏంటో చూద్దామా? Welcome to mental gym. మన చుట్టూ ఉన్న మనుషులు మన బలం కావచ్చు, లేక మన పతనం కావచ్చు. నీ చిన్నప్పటి ఫ్రెండ్కి నీకన్నా పెద్ద ప్రమోషన్ వచ్చింది. నీ రిలేటివ్స్ నువ్వు ఊహించిన దానికన్నా పెద్ద ఇల్లు కట్టారు. నీతో పాటే మొదలుపెట్టిన వాడు ఈరోజు నీకన్నా 10 రెట్ల పైన ఉన్నాడు. ఆ క్షణం నీ గుండెలో ఒక చిన్న మంట, ఒక జలసి. బయటకు నవ్వుతూ కంగ్రాట్స్ చెప్పినా లోపల మనసులో ఒకే ఒక మాట, వాళ్ళు బాగుండాలి కానీ నాకంటే బాగుండకూడదు అని అనిపించిందా? నిజం చెప్పు, ఈ మాట నీ మనసులో ఎప్పుడు రాలేదా? వస్తే సిగ్గుపడకు, కంగ్రాచులేషన్స్, నువ్వు మనిషివి. కానీ ఈ ఆలోచన నువ్వు నీకోసం తవ్వుకుంటున్న ఒక గోతి అని నీకు తెలుసా? ఒక బకెట్లో 10 పీతల్ని వేస్తే ఒక్క పీత కూడా బయటపడదు. ఎందుకంటే పైకి ఎక్కే ప్రతి పీతని కింద ఉన్నవి లాగేస్తాయి. దీన్ని క్రాబ్ మెంటాలిటీ అంటారు. మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అంతే. ఎవడైనా కొంచెం పైకి వెళ్తుంటే వాడి కాళ్ళు పట్టి కిందికి లాగడానికి 100 చేతులు సిద్ధంగా ఉంటాయి. ఎందుకంటే వాడి ఎదుగుదల వీళ్ళ అసమర్థతను వీళ్లకు అద్దంలో చూపిస్తుంది. ఆ నిజాన్ని చూడటానికి వీళ్ళకు ధైర్యం ఉండదు. నీ చుట్టూ ఉన్న సర్కిల్ 2 రకాలుగా ఉంటుంది. ఒకటి ఎకో ఛాంబర్, అంటే ప్రతిధ్వనించే గది. ఇక్కడ నీలాంటి వాళ్ళే ఉంటారు. నీ ఆలోచనలు గోడకు తగిలి నీకే తిరిగి వినిపిస్తాయి. ఇక్కడ నువ్వు సేఫ్గా ఉంటావు, కానీ ఎప్పటికీ ఎదగలేవు. రెండోది యాంప్లిఫైయర్ నెట్వర్క్. ఇక్కడ నీ ఆలోచనకు కొత్త పవర్ వస్తుంది. నీ గొంతు 100 స్పీకర్స్లో రీసౌండ్ వస్తుంది. కానీ అసలైన అద్భుతం జరిగేది ఇక్కడే. నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళని కేవలం స్పీకర్లుగా కాకుండా సంగీతకారులుగా చూసినప్పుడు. క్రాబ్ మెంటాలిటీ ఉన్న ప్రపంచం ఒక కోఆర్డినేషన్ లేని ఆర్కెస్ట్రా లాంటిది. ప్రతి ఒక్కరూ టాలెంటెడే, కానీ ఒకరినొకరు తొక్కేయాలనే ఆలోచనతో వాళ్ళు సృష్టించేది మ్యూజిక్ కాదు, జస్ట్ నాయిస్. నీ చుట్టూ ఉన్న వాళ్ళ ఎదుగుదలను కోరుకున్నప్పుడు వాడి ట్యూన్ని నువ్వు సరిచేస్తే నీ పాటకి వాడు ప్రాణం పోస్తాడు. అప్పుడు పుట్టేది సంగీతం కాదు, ఒక అద్భుతం. ఇప్పుడు నేను నీతి సూత్రాలు చెప్పట్లేదు, పచ్చి నిజం. ఒక సెల్ఫిష్ లాజిక్తో మాట్లాడుతున్నా. ఆ సింపుల్ సెల్ఫిష్ లాజిక్ ఏంటో చెప్తా. ఒక ఖాళీ సింహాసనం ఉంది. నీ స్నేహితుడు రాజైతే కనీసం నీకు రాజదర్బార్లోకి ఎంట్రీ ఉంటుంది. అదే తెలియనివాడు రాజైతే నువ్వు కోట బయట కాపలాగాయాలి. రెండోది నో మోర్ హెడేక్.
నీ ఫ్రెండ్ ఎదగలేదనుకో, రేపు వాడికి సమస్య వస్తే ఆ భారం నీ భుజాల మీద పడుతుంది. అదే వాడు ఎదిగితే నీకు ఒక భారం తగ్గుతుంది. సరే, ఈ రెండు తప్పైనా మూడోది ఇంకొకటి ఉంది, కర్మ. కర్మ యొక్క రియాక్షన్. నువ్వు ఒక 10 మంది ఎదగాలని మనస్ఫూర్తిగా సహాయం చేసావనుకో, ఆ 10 మందిలో 9 మంది మర్చిపోయినా సరైన సమయంలో ఆ మిగిలిన ఒక్కడి సహాయం చాలా శక్తివంతమైనది. మరి ఈ జెలసీ అనే ఒక నాయిస్ని ఆపేసి ఒక మంచి సింఫనీ ఎలా సృష్టించాలి? దానికోసమే మెంటల్ జిమ్లో ఒక చిన్న మెంటల్ వర్కౌట్. ఆ వర్కౌట్ పేరు echo. ECO. E for elevate. నీ ఫ్రెండ్ది చిన్న గెలుపైనా సరే గమనించు. అందరికన్నా ముందు మనస్ఫూర్తిగా ప్రశంసించు. వాడి కథని విస్తరించు. దీనివల్ల నీకేంటి లాభం? నువ్వు వాడి కథలో ఒక పాజిటివ్ రోల్ ప్లే చేస్తావు. నీ రెప్యుటేషన్ పెరుగుతుంది. C for connect. నీకు తెలిసిన అవకాశాన్ని వాళ్లకు పరిచయం చేయి. నీ నెట్వర్క్లో వాళ్ళని కలుపు. నువ్వు చేసే ఆ ఒక్క కనెక్షన్ వాళ్ళ జీవితాన్ని మార్చచ్చు. దీనివల్ల నీకేంటి లాభం? నీ నెట్వర్క్ యొక్క వాల్యూ డబల్ అవుతుంది. రేపు నీకు అవసరమైనప్పుడు నీకు తెలియని దారులు కూడా నీకోసం తెరుచుకుంటాయి. O for outgrow. ఇది అసలైన వర్కౌట్. నీ చుట్టూ ఉన్న వాళ్ళని మాత్రమే కాదు, నీ ఆలోచన విధానాన్ని పైకి లేపు. నీలో ఉన్న జలసిని దాటి ఎదుగు. మరి దీనివల్ల నీకేంటి లాభం? ఈ జలసి అనే ఒక పవర్ నీ గ్రోత్కి ఒక ఫ్యూయల్గా మారుతుంది. నీ లైఫ్లో నీకు నువ్వు హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చుకో, అందులో తప్పులేదు. కానీ నువ్వు ఎదిగాక నీ చుట్టూ చూడు. ఒంటరిగా శిఖరం మీద నిలబడటంలో గెలుపు లేదు, ఒంటరితనం మాత్రమే ఉంది. నీ వాళ్ళతో కలిసి ఒక శిఖరాన్ని నిర్మించుకోవడంలోనే అసలైన విజయం ఉంది. ఆలోచించు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని నీ పోటీదారులుగా చూస్తావా, లేక నీ సింఫనీలో సంగీతకారులుగా చూస్తావా? పీతలా కిందకి లాగుతావా, లేక ఎకో ఫ్రేమ్వర్క్తో కలిసి పైకి లేస్తావా? చాయిస్ నీదే. కానీ ఈ నెట్వర్క్ని ప్రెషర్ లేకుండా ఎలా బిల్డ్ చేసుకోవాలి? మనల్ని వాడుకునే వాళ్ళని, మనతో పాటు నడిచే వాళ్ళని ఎలా గుర్తించాలి? ఇది ఒక పెద్ద సబ్జెక్ట్. దాని గురించి మనం ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. ఆ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వర్కౌట్ మీ మైండ్కి నచ్చితే ఒక లైక్ వేసి మెంటల్ జిమ్కి మీ సపోర్ట్ చూపించండి. ఈ ఆలోచన మీలాంటి ఇంకో స్నేహితుడికి అవసరం అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి.